లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు.
బండి ఆడైతే బండి మీద నిలబడుతుంటా. సార్ చూడు వెళ్తున్నాడు.
వరుణ్.
నేను అవతల యువతలకి ఇంటికి వచ్చాను మళ్ళా.
ఎవరు? ఏడ బాగా అందరూ కూర్చోన్నారు కుర్చీలలో. కూర్చున్నారు కుర్చీలో అందరూ.
Hello, mic testing, hello, hello, తీసుకోన్నా. Hello, hello. Right, right.
ఏమన్నా గారు, ఎట్టెట్టుంది వ్యాపారం? ఏం కదా పొద్దునుంచి? ఎట్టందినా పొద్దునుంచి వ్యాపారం? చల్లగా ఉందా? కాలుతుందా? భగ్గంటుందా? ఏమి వచ్చినా మంచి? వచ్చింది. ఏంటి? రావాలి అనుకున్నా, లాగినాయి.
బ్రో, ఆ ఫోన్లో వీడియో తీసి ఈ ఫోన్లో అప్లోడ్ చేస్తావా?
లే, లే, డైరెక్టే అన్న.
దాంట్లోనే అప్లోడ్ అయిపోతుంది.
ఆ. మళ్ళా
అప్లోడ్ అయింది, అప్లోడ్ అడిగితే ఒక ఫోన్లో తీసి ఇంకో ఫోన్లో అప్లోడ్ చేయాలి.
అది వేరే పని.
బ్రో, స్కోర్ పిన్ చేస్తాను. కలాం, కలాం వేరే ఛానల్ నా? కలాం బుల్ రేసింగ్లో ఉన్నాడు కలాం.
9వ జత అయినటువంటి శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో చిరంజీవి లింగారెడ్డి, నాగ యశ్వితారెడ్డి, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? కెవ్వు కేక. ఆమె పిల్లడు వెనకబడిపోతున్నాడు.
లైవ్ ఏం కట్ కాలేదన్నా.
12 రౌండ్లు తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మధ్యలో రామచంద్రరావు గారు 2000 రూపాయలు కన్సలేషన్. 13 కూడా తీసేసి 12కి వచ్చింది ఆఫర్. చూసుకో, రెండు ఫుల్లు సాయంత్రం. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న శానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులపల్లి వారి జత కన్నా 4 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ! కెవ్వు కేక! ఆ! కేక! 12 రౌండ్లు తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మద్దెల రామచంద్ర గారు 2000 రూపాయలు కన్సలేషన్. తక్కువ. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో చిరంజీవి లింగారెడ్డి, నాగ యశ్వితారెడ్డి, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? తగ్గేదిలే నీ యవ్వ తక్కువ. 10వ జత వారు శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత రావాలి పోటీకి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న శానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులపల్లి వారి జత కన్నా 13 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి.
ఆషామాషి గారు ఎలా శ్రీకాంత్ 50,000 రూపాయల కట్ట కట్ట. కెమ్ము కేక. ఓనరు ఈ ఎద్దులలో ఓనర్ ఒక మంచి ఉన్నారు, కనుక్కోరి మరి చూసుకోరి. ఈ ఎద్దులలో ఒక ఓనర్ ఉన్నాడు, బాగా అర్థం చేసుకోవచ్చు. అందరికన్నా పెద్ద సైజులో ఉన్నారు చూడు, ఆ మంచి ఓనరు. నెలకు 1,00,000 పైన వచ్చే జీతం ఆడ. ఆషామాషి గారు ఇద్దరు బ్రదర్స్, లింగారెడ్డి బ్రదర్స్. కెవ్వు కేక. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న శానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓపులంపల్లి వారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పారా? 19 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కానీ గ్యారంటీ వెనకలు ఉన్నాడు పంతులు రోలింగ్ మేడం, జాగ్రత్త, గంట కొత్తడి గట్టిగా. ఆశావాసి గారి అలా 50,000 రూపాయల కట్ట కట్ట. 20 నిమిషాల సమయం, 50,000 రూపాయల కట్ట. కరెంట్ లైన్ మ్యాన్ సుబ్బారెడ్డి గారు. కేక.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, అనంతపూర్ టౌన్, అనంతపూర్ జిల్లా వారి జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న సనపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓపులపల్లి వారి జత కన్నా 4 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ! కేక! ఆ! తగ్గేదలే! ఆ! కేక! హా, హా, హా. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. పోరాటం చేయాలి, అవకాశం ఉంటది. ఆహా! తొక్కు. అట్టగా 100 అడుగులు దొక్కినావు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులపల్లి వారి జత. ఈ జత ఐదవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి. మళ్ళీ మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. మీ లైవ్ల కాడ అంతా ఎనికి పోండి మీ. ఓ, బయట పోండి. బయట వచ్చినాడు. బా, అడ్డం ఉండకండి.
బాబు మీరు బయటికి పోతారా పోరా సార్? ఈ జనాలు ఏదో లైన్ దగ్గర ఉండే పిల్లల్ని బయటికి తోయండి సార్. బయటికి పోండి. కేక, హా, హా, హా. కేక, హా, హా. వెళ్ళే రౌండ్, 6వ రౌండ్ శ్రీకాంత్ రెడ్డి. మంచి అంతమందిలో ఎంత మంచిలోనే కనబడతాడు. బుల్లెట్ అది, 3 అడుగుల బుల్లెట్. ఆషామాషి కాదు. రెండు జతలు ఉన్నాయి. సీనియర్ విభాగంలో ఒక జత, ఈ సైజులో ఒక జత ఉంది. ఆ మంచికి చూసేదాన్ని మంచి తక్కువ వచ్చినాయి అక్కడ. 6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కపల్లి, అనంతపురం జిల్లా వారి జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓపులపల్లి వారి జత కన్నా 51 సెకండ్ వెనకబడి కొనసాగుతున్నాయి. బయలుదేరి రావాలి. శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లె. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 103 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. 9 రౌండ్లు తిరిగి 104 అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానానికి అవకాశం. మా అమ్మ ఏమన్నలే, భయపడకండి మీరు. ఏం కాదులే, కూర్చోండి కూర్చోండి, మీ మీదకి రావులే. పటాకులు పేలుతాయి, దూరంగా ఉండాలి.
కెవ్వ కేక, హా, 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 హా. అబ్బా. ఎక్సలెంట్. కేక, హా, హా, హా. తొక్కు. ఎత్తు మళ్ళీ 150 ఎత్తలే. ఏయ్. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా 34 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఆవులూరి అరుణ గారు అలంకాన్పల్లి వారి జత కన్నా 43 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 నిమిషాలు.
సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది ఇంకా. ఏ క్రాసానా? రైట్. వాడి కొంత పెట్టండి. రమణయ్యన్న, టేప్ తీసుకెళ్ళండి.
కేఆర్ బుల్స్ మూడో కాడన అయిపోయినాయన్న. మూడో జత అన్న కేఆర్ బుల్స్. కేబీఆర్ఎం బుల్స్ 11 అన్న.
9వ జత అయినటువంటి శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో చిరంజీవి లింగారెడ్డి నాగేశ్వతారెడ్డి, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 1781 అడుగు 5 అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత ఏ స్థానానికి అందుబాటులో లేవండి. 7 రౌండ్లు తిరిగి 31 అడుగు 5 అంగుళాల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో లేవు ఆ జత.